Hi friends, welcome to my channel. ఇవాల్టి వీడియోలో ఉసిరికాయ నిల్వ పచ్చడి గురించి చూద్దాం. మరెందుకు ఆలస్యం, రండి చూసేద్దాం. కొన్ని ఉసిరికాయలను బాగా కడిగి శుభ్రపరచుకొని మనం ఇలా డ్రై అయిన తర్వాత చిన్న చిన్న పీసెస్గా ఇలా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, కొన్ని మెంతులు వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఈ పీసెస్ను అందులో వేసుకొని గోల్డిష్ కలర్లో వచ్చేటట్టుగా వేయించుకోవాలి. ఇలా గోల్డిష్ కలర్ రాగానే మనం మరొక గిన్నెలోకి వీటిని తీసుకుందాము. ఇలా తీసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు తగినంత కారము, తగినంత ఉప్పు వేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కొంచెం బాండీలో కొంచెం ఆయిల్, జీలకర్ర, కొన్ని ఎల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఈ పోపును మనం అందులో వేసుకోవాలి. ఎంత సింపుల్గా ఉందో చూడండి. ఇలాంటి చక్కటి కమ్మని ఉసిరికాయ పచ్చడి ఎంత తొందరగా అయిందో మీరు ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే please subscribe. Thank you for watching this video.